అనకాపల్లి సత్యనారాయణపురంలో టెడ్కో గృహాల పంపిణీ కార్యక్రమానికి విశాఖ ఉమ్మడి జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్ వైవి సుబ్బారెడ్డి చేతుల మీదుగా ప్రారంభించారు. ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఆయనతో పాటు మంత్రి అమర్నాథ్, ఎంపీ సత్యవతి, జిల్లా కలెక్టర్ రవి పటాన్శెట్టి, టిడ్కో హౌసింగ్ చైర్మన్ ప్రసన్న కుమార్ పాల్గొన్నారు.
2243, 300 square feet sir. 400 ఎన్నో 1 200 ఎంతో 365 sir. 430, 400. ఇది ఎక్కువ 2243.
మనకి దాదాపు ఇక్కడ 2000 సోమవారం స్పందన. మీరు అందరూ ఇక్కడే వచ్చేందుకు మీ అందరిది ధన్యవాదాలు తెలిపిస్తూ గౌరవ
పెద్దలు గౌరవనీయులు వైవి సుబ్బారెడ్డి గారికి హృదయపూర్వక నమస్కారం.
పెద్దలు
పట్టణంలో ఏర్పాటు చేసుకున్న.
నందవరపు లక్ష్మి, నందవరపు లక్ష్మి. నందవరపు.
శ్రీ వైవి సుబ్బారెడ్డి గారికి చిరు జ్ఞాపిక.
స్వామి, మీకే చెప్తున్నాం, మేము వీడియోల మధ్యలో మీరు చల్లాడితే మాకు వీడియో పని.
అదేవిధంగా
అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చిన అనకాపల్లి నియోజకవర్గ సోదరులకు సోదరీమణులకు ముందుగా ప్రత్యేకంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటూ ఉన్నా. ఈరోజు ఎంతో శుభదినం. నూతన సంవత్సరంలో అడుగుపెట్టిన నాలుగో రోజే సంక్రాంతి కానుకగా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ టిడ్కో హౌసెస్ని ఇక్కడ నిర్మాణం చేసి, నిర్మాణం అంటే ఏదో గత ప్రభుత్వంలో చేసినట్టు గోడలు కట్టి రంగులేసి ఏ కనెక్షన్లు ఇవ్వకుండా లబ్ధిదారులకు ఇచ్చామని అనౌన్స్ చేసుకునే కార్యక్రమం కాదు. ఒక పేదవాడికి సొంత ఇల్లు అనేది ఒక కలది. ఆ కళని నిజం చేసిన గొప్ప నేత మన ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. మామూలుగా నిజం చేయటం కాదు. పేదవాడికి ఇల్లు అనేది అది ఒక కళ కాబట్టి అది ఇచ్చేటప్పుడు ఆ ఇంటి యజమాన్యం, మరీ ముఖ్యంగా ఆ తల్లికి అది ఒక భరోసా ఇచ్చేదిగా, శాశ్వతంగా వాళ్ళకి ఒక నివాసం ఉండటమే కాకుండా రాబోయే రోజుల్లో ఏమైనా ఇబ్బందులు వచ్చినా ఆదుకునే విధంగా ఉండాలి అని ఈ గృహాలు నిర్మించే కార్యక్రమం, ఇళ్ల స్థలాలు నిర్మించే కార్యక్రమం గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున చేపట్టడం జరిగింది. ఇప్పటి వరకు గత 4 సంవత్సరాల్లో జగనన్న స్థలాల పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా 32 లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చే గొప్ప కార్యక్రమం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టడం జరిగింది. అదేవిధంగా ఈ టిడ్కో హౌసెస్ కూడా రాష్ట్ర వ్యాప్తంగా 2,50,000 టిడ్కో హౌసెస్ పూర్తి స్థాయిలో నిర్మించడమే కాకుండా అక్కడ ప్రైవేట్ లేఅవుట్లో ఏ విధంగా అయితే గృహ సముదాయంలో అన్ని ఏర్పాట్లు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ డెవలప్ చేస్తారో ఆ విధంగా అన్ని డెవలప్ చేసి సిమెంట్ రోడ్స్ వేసి, వాటర్ కనెక్షన్స్ ఇచ్చి, కరెంట్ కనెక్షన్స్ ఇచ్చి, సివరేజ్ ప్లాంట్ ఏర్పాటు చేసి, అన్ని ఏర్పాట్లు చేసి సుమారుగా 2,50,000 ఈ టిడ్కో ఇళ్ళు ఇచ్చే కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. ఇది జగనన్న స్థలాలు కానివ్వండి, టిడ్కో హౌసెస్ కానీ కూడా అన్నీ కూడా లబ్ధిదారులకి మరీ ముఖ్యంగా ప్రత్యేకంగా ఆ ఇంటి యజమాని మహిళల పేరు మీద రిజిస్ట్రేషన్ చేసే కార్యక్రమం కూడా గొప్ప ఆలోచనతో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాం. అదేవిధంగా పేదవాళ్ళకి రాబోయే రోజుల్లో ఎటువంటి కష్టం రాకూడదని ఎన్నో గొప్ప కార్యక్రమాలు రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి గారు గత 4 సంవత్సరాల 8 నెలల నుంచి చేసుకుంటూ వస్తున్నారు. పేదవాడికి ఉచితంగా వైద్యం, విద్య అందే కార్యక్రమం స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఉమ్మడి రాష్ట్రంలో ఏ విధంగా చేశారో దాన్ని మళ్ళా ఇంకా 4 అడుగులు ముందుకెళ్ళి పేదవాడికి మెరుగైన వైద్యం ఇంటికాడికే తీసుకెళ్ళి అందించాలి అని గొప్ప ఆలోచనతో జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమం ద్వారా కోట్లాది మందికి ఉచితంగా వైద్య పరీక్షలు చేసి ఆ వైద్యం కాడికి అవసరమైన మందులు కానీ పరీక్షలకు కానీ ఏమాత్రం ఖర్చు పెట్టకుండా అన్ని ఉచితంగా ఇచ్చే కార్యక్రమం చేసిన ప్రభుత్వం మన ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నా. అదేవిధంగా నాడు నేడు.